పూలు ఆడ పెడతారని ఆడనా కాదన్న, పై ఆడ పెడితే ఒకసారి పని అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ జరపాలి.
అదే పైన ఆడ పెట్టేదానికి కాదు, ఇక్కడ నుంచి రావాలి కదా లైన్.
ఆ?
లైన్ ఇట్లా రావాలి కదా, మరి ఎట్లా వస్తుంది?
అవును, ఇప్పుడు ఇది కాదన్న, మనకి సైట్ ఉంది కదన్న, ఈ రోడ్డు వస్తుంది అన్న, స్తంభం వరకు వస్తుంది సైట్.
కానీ ఇప్పుడు ఏమంటే అది కింద పడిపోతుందేమో పూల ఉద్దేశంతో ఏడీ గారు మా డి గారు ప్రస్తుతానికి ఇది చెయ్యండి అని చెప్పి చెప్తున్నారు.
ఆ. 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 చేసి మళ్ళా
అది మున్సిపాలిటీ వాళ్ళు పేమెంట్ చేస్తారు.
అవును
పేమెంట్ చేసినప్పుడు మొత్తం రిమూవ్ చేస్తాం అనమాట.
మున్సిపాలిటీ పేమెంట్ చేయాలా
షిఫ్టింగ్ ఛార్జెస్ కట్టాలి మున్సిపాలిటీ వాళ్ళు.
అన్న? కొద్ది కొద్ది పక్కన పెట్టమని కొద్దిగా ఇంకొంచెం, ఎందుకంటే మట్టి ఉరికిపోయి ఉరికిపోతుందన్న. బోలియా उनके हाथ में क्या भी नहीं होना वाले, మున్సిపాలిటీ వాళ్ళే మున్సిపాలిటీ వాళ్ళు డబ్బులు కట్టాలా, కడితే కానీ వాళ్ళు తీయరు. వాళ్ళు మొత్తం తీయాల, మొత్తం మొత్తాన్ని లెక్క మొత్తానికి ఇది తీయాల పని జరగాలంటే. కానీ వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు డబ్బులు కడితే కానీ మొత్తం బయట తీసిరాదు మాకు అని చెప్తున్నారు వాళ్ళు. టెంపరీ ఆడ పెడతాము, పోల్ పడిపోకుండా టెంపరీ పెడతామని చెప్తున్నారు వాళ్ళు. మళ్ళీ ఏం చేస్తాం, ఇంకా మున్సిపాలిటీ కమిషనర్ మళ్ళీ సంప్రదిస్తాం, కమిషనర్ గారు మళ్ళీ లెటర్ పెట్టుకుంటాం మేము. ఆల్రెడీ చాలా లెటర్ పెట్టినాం మేము, కమిషనర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాము.
అందరికి నమస్కారం అండి. నేను రాజేంద్ర ప్రసాద్ కాంట్రాక్టర్ అండి. ఈ వర్క్కి సంబంధించిన కాంట్రాక్టరు. ఈ వర్క్లో ఎలక్ట్రిసిటీ హెచ్టీ లైన్ పోయిందండి. ఈ హెచ్టీ లైన్ తీవాలంటే అని చెప్పి కమిషనర్ గారు నేను ఇద్దరు కలిసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా లెటర్లు పెట్టాము. కమిషనర్ గారికి సుమారు ఐదు ఆరు సార్లు లెటర్లు పెట్టామండి. ఇప్పుడు ఎవరు పోల్ తీయలే. ఈ పోల్ తీవాల ఈ ఇక్కడ ఇది ఇది చూడండి, ఈ చిన్న ఈ గోడ కట్టారు కదా, గుడి ఏం లేదు దీంట్లో. ఇది ఈ చెట్టు, ఈ డబ్బా, ఇవన్నీ తీస్తే సైట్ క్లియర్ అవుతుందండి. మేము పని చేయడానికి వస్తుంది. ఇప్పుడు అక్కడ పని జరిగింది కాబట్టి చేసినాం. ఇవన్నీ తీసి వాళ్ళు ఏ రోజు ఈ రోజు తీస్తే రేపే పని స్టార్ట్ చేస్తాం. ఈ తీసిన తర్వాత పది పని ఇవన్నీ తీసిస్తే చాలా ఫాస్ట్గా పనిచేసి వీళ్ళకి లాస్ అయిండే టైం అంతా రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడు అక్కడి నుంచి తీసి మళ్ళీ ఇక్కడ పెట్టారు కదా వాళ్ళు.
ఇది ఇంకోటి అండి, ఈరోజు తీసి
డబ్బు వేస్ట్ కదా, వృధా అయినట్టు కదా ఇది.
లేదండి, డబ్బు ఎవరు కట్టలేదండి మేము.
అదే వాళ్ళు వాళ్ళు
అట్లా కాదండి, ఏం జరిగిందంటే మేమేమనుకున్నాము కమిషనర్ గారే తీపిచ్చారని అనుకున్నాను. బట్ మా వాచ్మెన్ చెప్పిన తర్వాత నేను ఇక్కడికి వచ్చి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటే అడిగాను. లేదండి మేమే మీరు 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 వాట్సాప్లో పెట్టారు కదా, నేను వాట్సాప్లో పెట్టాను అందరికీ, డేంజర్గా ఉంది, పడి చచ్చిపోతే కష్టమని. అది చూసి మేము ఆ పోల్ షిఫ్ట్ చేసుకున్నాం కొంచెం దూరంలో. మున్సిపాలిటీ వాళ్ళు డబ్బులు కడితే మేము పోల్ని ఎక్కడైనా దూరం వేరే చోట షిఫ్ట్ చేసుకుంటాం అని వాళ్ళు అంటున్నారు. రేపు సోమవారం అండి ఆఫీస్ తెరిస్తే పోయి కమిషనర్ గారితో రిక్వెస్ట్ చేసి, సార్ చాలా ఇది ఉంది, మీరు తొందరగా పోల్ తీసి ఆ గుడి ఎట్లాది ఆ డబ్బాలు తీపిచ్చేస్తే నేను పని స్టార్ట్ చేసి ఇమ్మీడియట్గా వర్క్ చేస్తాను, నేను రెడీ ఉన్నాను, నా మెటీరియల్ ఉంది, అంతా ఉన్నాను. కాకపోతే వీళ్ళు పోల్స్ తీసేదానికి లేట్ చేస్తున్నారు. పోల్ తీస్తే నేను వర్క్ ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తానండి.
పోల్ పెట్ట మళ్ళీ ఇక్కడ తీ ఇక్కడ తీసి ఇక్కడ పెట్టారండి పోల్. ఇది ఈ పోల్ వెనక పోవాలా, తర్వాత ఈ ఈ కట్ ఈ ఈ- ఈ- ఈ గోడ, ఆ చెట్టు, ఈ డబ్బా, ఆ పోల్ వరకు పోవాలండి. ఈ పోల్ వరకు పోవాలా. ఆ- అక్కడ వరకు పోతే మాకు సైట్ క్లియర్ అవుతుంది, మేము ఫాస్ట్గా వర్క్ చేస్తాం. ఈ రోజు చెట్టు కొంచెం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీశారండి, ఇంకా ఇంకా కొంచెం మిగిలిచ్చారు. అదింత కూడా తీసింటే వాళ్ళు అయిపోతుంది.
మళ్ళీ ఏమైనా చెప్పాలా రేపు?
లేదు లేదండి, వాళ్ళు లేరు, నేను వచ్చే లోపల వెళ్ళిపోయారు. ఇప్పుడు కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తామండి రేపు మళ్ళా. ఇదింత పోలండి, ఇక్కడ వరకు, ఈ పోల్ వరకు, ఈ పోల్ వరకు అండి మాకు సైట్ క్లియర్ అయితే మేము పని చేయడానికి వస్తుంది. ఇప్పుడు ఇదింత పోలండి, ఇవి సైట్ ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు పోతే మేము పని చేసుకోవచ్చు అండి. ఇదే పోలండి, మళ్ళా పోల్ దాంట్లోనే పెట్టినారు. ఈ పోల్ పోలా, ఇది పోవాలా, ఇది కూడా పోవాలా, ఇది కూడా పోవాలా, ఈ పోల్స్ పోవాలన్నీ.
ఇవన్నీ పోవాలి.
మేము రేపు పోయి కలుస్తామండి కమిషనర్ గారితో. కలిసి సారి ఈ పరిస్థితి చెప్తాం ఆయనకి. ఆయన తొందరగా డబ్బులు కడతాడో ఏం చేస్తారో ఆయన తీపిచ్చేస్తే పోల్సు నేను వర్క్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నానండి. మెటీరియల్ కూడా ఉంది నా దగ్గర అంతా అప్పుడు తెచ్చి- నా పేరు రాజేంద్ర ప్రసాద్ అండి, మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ కాంట్రాక్టర్ అండి నేను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.